Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో చిన్నపిల్లలకి బాడీ పెట్టి లంగాలైతే కుట్టిస్తాము. అవైతే వాళ్ళకి ఒకసారి రెండుసార్లు వేస్తూనే పొట్టయిపోతాయండి. అవి మరలా మనము ఇలా బెల్ట్ పెట్టి ఎలా కుట్టుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా కుట్టుకున్నామంటే మళ్ళీ మనం కొన్ని రోజులైతే వాడుకోవచ్చండి. చూడండి, ఈ బాడీ అనేది పొడవు ఎంత పెట్టారో చూద్దాము. పొడవు చాలా చిన్నదిగా ఉందండి. ఇలా చిన్నది పెట్టినారనుకోండి, వాళ్ళకు ఒకసారి రెండు సార్లకి అది టైట్ అయిపోతుంది, హైట్ కూడా తగ్గిపోతుంది. చూడండి, హైట్ అనేది ఏడున్నర ఏడు ముక్కాలు ఇంచులే ఉంది. ఈ పాప చిన్న పిల్లలకి ఇలా పెట్టుకుంటామండి. టూ త్రీ ఇయర్స్ పిల్లలకి ఇలా హైట్ అయితే పెడతాము. మామూలుగా ఇది సెవెన్ ఇయర్స్ పాపకు కుట్టారు. ఆ పాపకి వన్ ఇయర్కే అది పొట్టయిపోయిందండి. ఈ వయసు పిల్లలకి బాడీ అనేది తొమ్మిది ఇంచుల నుంచి పది ఇంచుల దాకా పెట్టుకోవాలి. ఇలా మనము తక్కువ పెట్టామంటే వాళ్ళకి తొందరగా పాడైపోతాయండి. బ్యాక్ సైడ్ కూడా మనము ఉక్సులు పెట్టుకుంటాము లేదా జిప్ అనేది పెట్టుకుంటాము. వీళ్ళు ఏం చేశారంటే బ్యాక్ అంతా కట్ చేసి ఓపెన్ చేసేసి ఇలా పెట్టేశారండి. ఇది నేను ఎక్కడా చూడలేదు, ఎక్కడా చూడలేదు, నేను ఎప్పుడూ కుట్టలేదు. మీరు గన ఇలాంటి ఇలాగన మీరు కుడుతూ ఉంటే నాకు ఒకసారి కామెంట్ అనేది చేయండి. నేనైతే ఎందుకంటే ఇలా కూడా కుడతారు అనేది నాకు తెలియదు, అందుకే కామెంట్ అనేది చేయమని చెప్తున్నాను. ఇలా ఇలా మనం కుట్టించామనుకోండి వాళ్ళకి తొందరగా పాడైపోతాయండి. ఇప్పుడైతే క్లాతులు ఏం తక్కువ లేదు, కూలీలు కూడా ఏం తక్కువ లేదండి, ఎక్కువ రేటే ఉంది. వాళ్ళు కొన్ని రోజులైనా వేసుకుంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. ఒకసారి వేసుకుంటానే ఇలా పొట్టయిపోయాయనికి వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంటుంది. చూడండి, ఇది ఇప్పుడు ఎలా కట్ చేసి సపరేట్ చేయాలో చూద్దాము. ఇలా మనము ఒక కుట్టు అనేది ఫస్ట్ ఓపెన్ చేసేసి ఇలా కుట్టు ఓపెన్ చేసామంటే అంతా ఫ్రీగా తీసేసుకోవచ్చండి. ఓవర్ లాక్ను కూడా మనం ఫస్ట్ అనేది తీసేసుకోవాలి. అది ఇలా కత్తిరితో అక్కడక్కడ డాట్స్ లాగా పెట్టి ఇలా లాగేసామంటే మొత్తము ఓవర్ లాక్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఇంకా మొత్తం అంతా తీసేసేయాలండి, పైది పైకి, కింది పైకి, కిందిది కిందికి. లేదు మేము అవసరం లేదు కట్ చేసి కుట్టుకుంటామంటే కూడా ఇలా కుట్టేసుకోవచ్చు. కట్ చేసేసామంటే మొత్తం అయిపోతుంది. తర్వాత ఎక్కడికైతే మనం కుట్టు వేస్తున్నామో అక్కడికి తీసేసుకోవచ్చండి. ఓపెన్ మనం చేసేటప్పుడు ఇలా ఓపెన్ చేసేసామనుకోండి, దీనికి కూడా మనము పైన అలాగే కుట్టాలండి. అలా కుట్టామంటే సారీ అండి, అలా తీసేసామంటే మనం మళ్ళీ ఫస్ట్ నుంచి కుచ్చు అనేది పెట్టుకోవాలి. లేదు మేము అలా కాకుండా ఆ కుచ్చుతోనే మనం ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. ఇది కొత్తగా నేర్చుకునే వారికైనా ఇంట్లో మిషన్ కుట్టే వారికైనా ఇలాంటిది మీకు ఈజీగా అనిపిస్తుంది. వాళ్ళు ఎలాగైతే కుట్టు వేస్తున్నారో దానిపైన లూజ్ కుట్టు అనేది ఒకటి వేసేసుకున్నారంటే మళ్ళీ కుచ్చి పెట్టే పని లేకుండా ఆ కుచ్చి ఎలా ఉందో అలాగే పైన మనము పట్టి అనేది అలాగే మనం జాయింట్ చేసేసుకోవచ్చు. ఇలా మనము అది ఎలా ఉందో అలా ఇలా కుట్టేసుకోవాలి. తర్వాత పైన పట్టీ వేసిన తర్వాత ఈ లూజు కుట్టు అనేది తీసేసుకోవచ్చండి. ఇలా మీరు చేసుకున్నారంటే ఈ కుచ్చి అనేది కరెక్ట్గా వాళ్ళు ఎలా పెట్టారో అలా నీట్గా ఉంటుంది. మనం మళ్ళీ కుచ్చి పెట్టాల్సిన పని లేదు, అదే కుచ్చి అనేది పెట్టేసుకోవచ్చు. ఇదంతా మనము కట్ చేసేసాం కాబట్టి ఇదంతా చూడండి అలా కుట్టి వేసేసుకున్నాము. ఈ పైన అనేది జాయింట్ చేస్తాము. ఇప్పుడు సైడ్ మనము కొంచెంగా మడిచి కుట్టుకుంటాం కదా, అలాగే ఈ లంగా కూడా అలాగే కుట్టేసుకోవాలి. సైడ్ మనకు ఓపెన్ కోసం అండి ఇది చిన్నగా మడిచి ఇలా పెట్టేసుకొని, నేను ఇప్పేటప్పుడు కుచ్చి అంతా అక్కడక్కడ ఓపెన్ అయిపోయిందండి. ఓపెన్ అయినప్పుడు కూడా ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను మీకు. లూజు కుట్టు అలా వేసుకున్నా ఓకేనండి, లేదా ఇలా కుట్టేటప్పుడు కరెక్ట్గా వాళ్ళు కుచ్చి ఎక్కడికి పెట్టారో అక్కడికి మనకు మడత అనేది ఉంది. ఆ మడతకి ఇలా పెట్టేసి కుట్టారనుకోండి, ముందు అయితే ఎలా పెట్టి కుట్టారో మనకు అదే ఫినిషింగ్ వస్తుంది. ఎక్కడికైతే మనకు ఆ జాయింట్ అనేది కనపడుతుందో అక్కడికి ఇలా కుట్టేసుకోండి. చూడండి పదకొండు ఇంచులు వచ్చింది, పదకొండు పదకొండున్నర ఇంచులు ఉంది, సరిపోతుందండి ఆ పాపకి. ఇప్పుడు లోపల లైనింగ్ వేసుకొని మొత్తం సెట్ అనేది తీసి లోపల పక్కన పెట్టుకున్నాం కదా, ఆ సెట్ మొత్తం పెట్టి ఇప్పుడు ఈ లంగాక్ అనేది జాయింట్ చేసేసుకోవాలి. మీ దగ్గర ఇలాంటి బాడీ పౌడర్లు ఉన్నాయనుకోండి, అలాంటప్పుడు మీరు ఇంట్లో అయినా నీట్గా ఇలా కట్ చేసేసి ఇలా ఇలా బెల్ట్ అనేది పైన పెట్టుకున్నారంటే మీకు పిల్లలు కొన్ని రోజులు మళ్ళీ వేసుకుంటారండి. చూడండి ఇప్పుడు మళ్ళీ మనకు పట్టీకి పైన రెండు ఇంచులు కావాలి, రెండు రెండు నాలుగు, మడతకి రెండు పైన నాలుగు ఇంచులు అనుకోండి. మనం కుట్లులోకి ఒక ఇంచి మొత్తం ఐదు ఇంచులు పెట్టి పట్టీకని ఇలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఒక సైడ్ ఇలా కుట్టేసేసుకొని ఇప్పుడు చూడండి లోపల పక్క పెట్టి లోపల నుంచి ఇలా కుట్టు అనేది వేసుకోవాలి. మనము పైన పట్టీకి అనేది లంగాకి లోపల సైడ్ పెట్టి కుడుతున్నాము. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్క నుండి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఒకసారి కుట్టేసిన తర్వాత దానిపైన కూడా ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలి. కింద పీసులు పడకుండా నిదానంగా నీట్గా కుట్టుకోవాలండి. కింద సర్దుకుంటూ ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్నామనుకోండి, మీరు మీ దగ్గరుండే బాడీ పౌడర్లు వేస్ట్ కాకుండా ఉంటాయి. పట్టీ అయితే కుట్టేసాము. మీకు నాడా కావాలా పట్టీ కావాలా తెలుసుకొని దానికి కూడా మీరు చూడండి, నాడా కావాలి అనుకుంటే ఓపెన్ అనేది అలాగే ఉంచేయాలి. ఈ ఓపెన్ అనేది అలాగే ఉంచేయాలి. అదే మనము బటన్ పెట్టుకున్నాం అనుకోండి, అలాంటప్పుడు దాన్ని క్లోజ్ చేసేసేయాలి. చూడండి, మనము ఆ బాడీ పావడాన్ని ఊరికే వేస్ట్గా కాకుండా ఇంట్లో మనము లంగా కూడా ఇలా వేసేసుకోవచ్చు. పిల్లలు కూడా ముచ్చటగా కొన్ని రోజులు వేసుకుంటారు. నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.